Hi hello welcome to Thulsidas Maths Reasoning channel అండి. సో చూడండి, PERCENTAGE యొక్క బేసిక్స్ అనేది మనం ఈరోజు నేర్చుకున్నట్లయితే చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఎటువంటి మనం క్యాలిక్యులేషన్ చేయకుండా ఎలా చేయాలంటే, సో ఇది సిక్స్ హండ్రెడ్ అనేది ఒక వాల్యూ ఉంది. సో ఇది సిక్స్ హండ్రెడ్ అనేది హండ్రెడ్ పర్సెంట్కి సమానం అయితే ఓకేనా. సో ఇప్పుడు చూడండి, so hundred percent is equal to six hundred అయితే ఓకేనా, దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ నాకు కావాలి ఓకేనా. ఫిఫ్టీ పర్సెంట్ అంటే దీంట్లో సగం, హండ్రెడ్ పర్సెంట్లో సగం ఫిఫ్టీ పర్సెంట్ కాబట్టి సిక్స్ హండ్రెడ్లో సగం త్రీ హండ్రెడ్ అవుతుంది, రైట్ ఓకేనా, రైట్. అదేవిధంగా ఇక్కడ నాకు హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ హండ్రెడ్ అయినప్పుడు టెన్ పర్సెంట్ ఎంత అవుతుందండి? టెన్ పర్సెంట్ అంటే ఒక జీరో క్యాన్సిల్ చేసేయాలి ఓకేనా. ఒక జీరో క్యాన్సిల్ చేసేస్తే ఏమొస్తుంది? సిక్స్టీ వస్తుంది ఓకేనా. టెన్ పర్సెంట్ కావాలంటే ఒక జీరో క్యాన్సిల్ చేయాలి. అదేవిధంగా వన్ పర్సెంట్ కావాలంటే ఇంకో జీరో క్యాన్సిల్ చేయాలి. ఇంకో జీరో క్యాన్సిల్ చేస్తే సిక్స్ వస్తుంది ఓకేనా, రైట్. ఇప్పుడు దీన్ని మనం మాడిఫికేషన్ చేసుకోవాలి. సిక్స్ టెన్ పర్సెంట్ సిక్స్టీ అయితే థర్టీ పర్సెంట్ వన్ ఎయిటీ, అదేవిధంగా వన్ పర్సెంట్ సిక్స్ అయితే నైన్ పర్సెంట్ ఫిఫ్టీ ఫోర్ ఓకేనా. Thank you.